ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో కంటే తిరుపతి జిల్లా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక నగరిగా పేరు పొందిన తిరుపతిలో ఎన్నికల హోరాహోరీగా సాగుతున్నాయి. ఈ నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి అత్యధిక పర్యాయాలు ఇక్కడి నుంచి కాంగ్రెస్ విజయం సాధించింది. రాష్ట్ర విభజన తరువాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో, రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల్లో వైసీపీ వరుస విజయాలు అందుకుంది. ఈ విధంగా వైసీపీ కంచుకోట అయినటువంటి తిరుపతి పార్లమెంటు పరిధిలో వైసీపీ అభ్యర్థిగా గురుమూర్తి, కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా వరప్రసాద్ మధ్య పోటీ ఏర్పడింది. గురుమూర్తి సిట్టింగ్ ఎంపీ కావటం ఆయనకు కలిసి వచ్చే అంశం. అంతేకాకుండా తిరుపతికి రైల్వే స్టేషన్ అభివృద్ధి తీసుకురావటంలో ఆయన కీలక పాత్ర పోషించారు. కూటమి నుంచి వరప్రసాద్ పోటీ చేస్తున్న ఈయనపై కాస్త మైనస్సే ఉంది. తిరుపతి పార్లమెంటు పరిధిలో మళ్లీ వైసీపీకే మంచి పట్టుండే అవకాశం కనిపిస్తోంది. తిరుపతి అసెంబ్లీ విషయానికి వస్తే సూళ్లూరుపేట కిలివేటి సంజీవయ్య వర్సెస్ విజయశ్రీ. తిరుపతిలోని కీలక నియోజకవర్గాల్లో సూళ్లూరుపేట కూడా ఒకటి. ఇక్కడ వైసీపీ అభ్యర్థి బలంగా ఉన్నట్టు తెలుస్తోంది. గూడూరు మురళీధర్ వర్సెస్ సునీల్ కుమార్. ఇక్కడ కూడా వైసీపీకి ఎక్కువ పట్టుండే అవకాశం కనిపిస్తోంది. గతంలో వైసీపీ అభ్యర్థి అభివృద్ధి ఎక్కువగా జరగటం వల్ల ప్రజలు వైసీపీకే సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వెంకటగిరి రామ్ కుమార్ రెడ్డి వర్సెస్ లక్ష్మీ సాయిప్రియ. ఇక ఈ నియోజకవర్గంలో వైసీపీని బీట్ చేసి టీడీపీ ముందు స్థానంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సత్యవేడు రాజేష్ వర్సెస్ ఆదిమూలం. సత్యవేడు నియోజకవర్గంలో కూడా ఈసారి వైసీపీ తన జెండా ఎగురవేయబోతుందట. శ్రీకాళహస్తి మధుసూదన్ రెడ్డి వర్సెస్ వెంకట సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వైసీపీలో ఏర్పడిన వర్గపోరు వల్ల టీడీపీకి కాస్త ఫేవర్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి అభినయ్ రెడ్డి వర్సెస్ శ్రీనివాసులు. ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తిరుపతి నియోజకవర్గం చాలా కీలకమైంది. ఈ నియోజకవర్గంలో కూడా వైసీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది.